ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఇరవై ఎనిమిది సంవత్సరాలకు తీర్పు రావడం ఆనందదాయకమని దళిత నాయకులు మీడియాతో అన్నారు ఎమ్మెల్సీ తోట తదితరులకు కేవలం పద్దెనిమిది నెలలే శిక్ష విధించడం ఎస్సీలకు కొంత అసంతృప్తి ఉందన్నారు అయినా రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్సీ తోటకు దళితులు తగిన గుణపాఠం చెబుతారని దళిత నాయకులు మీడియా సమావేశంలో కమిలేశ్వరపురం సర్పంచ్ శాఖ శ్రీనివాస్ వాకతిప్ప ఎంపీటీసీ కుంచె ప్రసన్న కుమార్ దాయం శేఖర్ మధుసూదన్ సుబ్బారావు కోల శ్రీనివాసరావు రెడ్డి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు పద్దెనిమిలీలు జ శిక్ష విధించి తెలుస్తున్న విషయం కానీ అంటే నేను గవర్నర్ కోటలో ఎమ్మెల్సీ పదవి తీసుకున్నాడు కాబట్టి కంపల్సరీగా గవర్నర్ గారు జోక్యం చేసుకుని ఎమ్మెల్సీ పదవి తక్షణం రద్దుపరుగా కోరుతున్నాను అలాగే ఈ కేసులో బాధితులకు గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి అండగా ఉంటున్న రాజ్యసభ సభ్యులు శ్రీ పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు మరి వారి యొక్క ప్రబలంతో ఈ కేసు కొంచెం ముందుకు సాగిందన్న విషయం అందరికీ తెలిసినదే కాబట్టి ఈ కేసు విషయంపై వారు ఇంకా స్పందించినది వారు వెంటనే ఆ బాధ్యతలతో నేను అన్నీ స్పందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ తెలదీసుకుంటాను అలాగే దళిత సంవత్సరాలు రాజకీయ పార్టీలు ఖచ్చితంగా అందరూ ఏకమయ్యి ఇప్పటికైనా ఒక రాజ్యాంగం అమలు పడిన అంబేద్కర్ సూత్రాలని పాటించి ఓటింగ్ తరిపికొట్టాలే కంపల్సరీగా మనం తగిన విధంగా బుద్ధి చెప్పి తీర్పు రావాలని నేను మనం మనసారి కోరుకుంటున్నాను అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం ఎందుకంటే నిన్న జరిగిన విశాఖపట్నం కోర్టు కోట తిరుమూతుల మీద ఇచ్చిన జడ్జిమెంటు మా దళితులకి అందరికీ కూడా ఆశజనకంగా ఉంది ఎందుకంటే దీన్ని మేము చాలా హర్చిస్తున్నాం ఇరవై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ సమయంలో ఇప్పుడు జడ్జిమెంట్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఒక పక్కన బాధ్యత ఉంది గడ్జమించు అతనికి పద్దెనిమిది నెలలు శిక్ష అంటే పద్దెనిమిది నెలలు కాదు ఇంచుమించు పది సంవత్సరాల దాటి శిక్ష పడాలనేసి మేము కోరుకున్నాం కానీ ఏది ఏమైనా బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇంకా బతికే ఉంది అనేసేసి మేము ఇవాళ రాష్ట్రంలో ఇంకా నమ్ముతున్నారు అనేసి అంటానికి ఒక తీర్పు నిదర్శనం ముఖ్యంగా మన జగన్మోహన్ రెడ్డి గారి పోటీ చెప్తున్నాం తోట త్రిమూర్తులు గారిని పార్టీ నుంచి సస్పెండ్ చేయాలి ఎక్కడ సీట్ ఇచ్చారు కాబట్టి ఎక్కడ సీటు మార్చి వేరొకరికి ఇవ్వాలి లేదంటే ఇక్కడ మేము తోట త్రిమూర్తుల్ని ఓడించడం ఖాయం ప్రతి గ్రామం తిరిగి ప్రతి దళిత పేటలోకి వెళ్ళి ఇప్పుడు జరిగిన ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఇప్పుడు వరకు కాపాడుకొచ్చిన తీర్పుని ఒకసారి ప్రజలకి మేము దళిత దళిత ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి మేమంతా వివరించామనేసి మీడియా మిత్రులందరికీ చెప్తున్నాం ఒక విషయం మాత్రం ఉంచుకోవాలి త్రిమూర్తులు గారు మీరు ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కోర్టుల్ని చట్టాలని ఎలా మేనేజ్ చేసుకొచ్చారో మీ చేతుల్లోని పార్టీలు మారి రాజకీయాన్ని అడ్డు పెట్టుకొని ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా మీరు కాపాడుకుంటూ వచ్చారు ఈరోజు న్యాయం గెలిచింది ఇది మా దళితుల తీర్పు మా దళితులు విజయం అనేసేసి మేము అందరినీ కోరుతున్నాం అంతేకాదు మా దళితులందరూ కూడా రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా దీన్ని కంటించి దీన్ని ఈ తీర్పుని స్వాగతించి రేపు పొద్దుట ఎవరొకరికి ఎలాంటి సూర్యమన్నన కేసు జరగకుండా వేలుకోవాలనేసి చెప్తున్నాం దళితులందరూ కూడా రోడ్డు మీదకి రావాలి రేపు జరిగే జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్రను కూడా అడ్డుకుంటే మంచిది అనేసేసి నిరసన తెలపాలనేసేసి చేసి మేము దళిత సంఘాలని నుంచి కోరు కోరుతున్నాం ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ తిరుమతులు గారు ఈ ఎమ్మెల్సీ వచ్చిన తర్వాత ఈ మండపాటి నియోజకవర్గం వచ్చిన తర్వాత దాడుల మీద ఎస్సీల మీద దాడులు ఎక్కువ జరిగినాయి ఏ గ్రామానికి వెళ్ళినా సరే ఒక్కసారి చూడండి త్రిమూర్తులు గారు మీరు ఇక్కడి నుంచి పారిపోవడం మంచిది మేము లేదంటే దళితుల జబ్బు ఏటా అన్నది మాత్రం మేము నెక్స్ట్ రేపు వచ్చే ఎలక్షన్లో మేము చూపిస్తామనేసి మీడియా మృతులు తెలియజేస్తున్నాం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పంతొమ్మిది వందల యాభై ఐదు చట్ట ప్రకారం ఈ ఆరు నెలలు జైలు కడితేనే నువ్వు అర్హుడు కాదు పోటీ చేయడానికి నువ్వు సో హైకోర్టుకి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకోవాలి నీకు ఏడు రోజులు టైం ఇచ్చింది ఏడు రోజుల్లోనూ కూడా నువ్వు స సబ్మిట్ చేయాలి హైకోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకోవాలి నువ్వు పోటీ చేయాలంటేనే ఇవన్నీ కూడా నువ్వు ఆర్థికంగా కానీ రాజకీయంగా కానీ బలంగా ఉన్నా నువ్వు తెచ్చుకోగలదు అని తెలుసు కానీ కాబట్టి ఎన్ని తెచ్చుకున్నా నువ్వెన్ని ఇక్కడి నుంచి పోటీ చేసావంటే మాత్రం కంపల్సరీ మా దళితులు సత్తా ఏటో చూపించే రోజు వచ్చింది మేము ఇది అవసరం అయితే ఎలక్షన్ కమిషన్ కూడా మేము తెలియపరుస్తాము ఆయన పోటీ నుంచి అర్హుడు కాదు పోటీకి అనేసి మేము ఎలక్షన్ కమిషన్ కూడా మేము నోటిఫికేషన్ తెలియపరుస్తాము ఇది మిత్రులందరికీ కూడా తెలియపరుస్తుంది మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకు షేర్ చేయండి